I remember I was once invited to preach in a Bible school final day ceremony.
Bible పాఠశాలలో చివరి దినమున చెప్పే ఒక ప్రసంగానికి నన్ను పిలిచారు.
There was one student there <clears throat> who got the first prize for after 4 years of study in the Bible school.
అక్కడ బైబిల్ పాఠశాలలో 4 సంవత్సరాలు చదివిన తర్వాత మొట్టమొదటి బహుమతి లభించిన ఒక విద్యార్థి ఉన్నాడు.
So after the meeting was over, he came to talk to me.
Meeting అయిపోయిన తర్వాత ఆ వ్యక్తి నాతో మాట్లాడటానికి వచ్చాడు.
And we were talking about different things.
అనేక విషయాల గురించి మేము మాట్లాడుకుంటూ ఉన్నాం.
And I asked him a question.
ఒక ప్రశ్న అడిగాను ఆ వ్యక్తిని.
He said, now you come first in the class, you passed out of the Bible school,
నువ్వు క్లాసులో మొట్టమొదటి ర్యాంక్ వచ్చింది నీకు, బైబిల్ స్కూల్లో పాస్ అయ్యావు,
you got your degree,
నీకు డిగ్రీ కూడా లభించింది,
now you'll go and become a pastor in some church.
నువ్వు ఒక సంఘంలో పాస్టర్గా ఉంటావు,
You have studied Hebrew and Greek and all the doctrines in this Bible school.
నువ్వు హెబ్రీ గ్రీకు సిద్ధాంతాల గురించి అన్ని చదువుకున్నావు బైబిల్ స్కూల్లో.
What are you going to teach the people in your church?
మరి మీ సంఘంలో ఉన్న సభ్యులకి నువ్వేం బోధిస్తావు వెళ్ళి?
They don't need knowledge of Hebrew and Greek.
వాళ్ళకి హిబ్రూ గ్రీకు భాషల గురించి అవసరం లేదు.
They are struggling with anger.
వాళ్ళు కోపంతో ప్రయాసపడుతూ ఉన్నారు,
They are struggling with sexual sin,
లైంగిక సంబంధమైన పాపముల విషయంలో పోరాడుతున్నారు, మోహపు చూపులు చూస్తూ ప్రయాసపడుతున్నారు.
lusting with the eyes. That is what they need help for.
వాళ్ళకి అవసరం సహాయం అక్కడ కావాలి.
Not all these 101 things you have learned in Bible school.
నువ్వు బైబిల్ స్కూల్లో నేర్చుకున్న 101 విషయాలు వాళ్ళకి అవసరం లేదు.
Let me ask you,
నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను.
after 4 years of study in Bible school,
Bible స్కూల్లో 4 సంవత్సరాలు చదువుకున్న తర్వాత
have you overcome lusting with your eyes?
నీ కన్నులతో మోహపు చూపులు చూడటాన్ని నువ్వు జయించావా?
He was honest.
అతడు ఎంతో నిజాయితీగా చెప్పాడు.
He said, Brother Zach, it is worse now than it was 4 years ago.
Jack గారు, 4 సంవత్సరాల ముందు కంటే ఇప్పుడు ఎంతో నా పరిస్థితి దారుణంగా ఉంది.
So what is the use of your coming first in the class?
మరేంటి నువ్వు క్లాసులో మొట్టమొదటి ర్యాంక్ వచ్చిన వల్ల లాభం ఏంటి?
Are you ready to become a pastor now?
ఇప్పుడు నువ్వు ఒక పాస్టర్గా కావటానికి కూడా సిద్ధపడ్డావు.
The world will say yes.
ఈ లోకం అయితే అవునని చెప్తుంది,
Many Christians will say yes.
అనేక మంది క్రైస్తవులు కూడా అవునని చెప్తారు.
But Jesus says no.
యేసు ప్రభు అయితే కాదని చెప్తాడు.
That is the tragedy in Christendom today.
ఈనాటి క్రైస్తవ్యంలో ఎంత విచారకరమైన పరిస్థితి.
Preachers and pastors are teaching the Bible, but not showing them how to overcome sin.
పాస్టర్లు బోధకులు బైబిల్ను బోధిస్తున్నారు, కానీ పాపాన్ని ఎలా జయించాలో చెప్పటం లేదు.
Jesus did not die to teach us the Bible.
యేసుక్రీస్తు ప్రభు వారు మరణించింది మనకి బైబిల్ను బోధించడానికి కాదు,
He died to save us from sin.
మన పాపముల నుండి మనల్ని రక్షించడానికి ఆయన మరణించాడు.
Not only to forgive our sin,
కేవలం మన పాపములు క్షమించటానికి మాత్రమే కాదు,
to forgive and to save us from sin.
మన పాపములు క్షమించి మన పాపములను మనం జయించటానికి.
Forgiveness is one thing, salvation is another thing.
మన పాపములు క్షమించబడటం ఒక విషయం, మన పాపం నుండి రక్షించబడటం మరొక విషయం.
Forgiveness was available even before Jesus died.
యేసుక్రీస్తు ప్రభు మరణించక మునుపు కూడా క్షమాపణ అనేది అందుబాటులో ఉంది.
Let me read to you in Psalm 103,
కీర్తనలు 103 మీకోసం నేను చదువుతాను,
verses 1 to 3.
1 నుండి 3 వచనాలు.
Psalm 103, verses 1 to 3.
కీర్తనలు 103 1 నుండి 3 వచనాలు.
Bless the Lord, O my soul, who forgives all your iniquities.
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగం ఉన్న సమస్తమా.
How many iniquities of David were forgiven? All of them.
ఆయన ఇక్కడ దావీదు ఆయన దోషములన్నింటినీ క్షమించబడ్డాడు.
Then what did Jesus come to do?
మరి యేసు ప్రభు దేనికి వచ్చాడు?
What can we say today more than what David said 1,000 years before Christ?
క్రీస్తుకు పూర్వం 1000 సంవత్సరాల క్రితం దావీదు చెప్పిన దానికంటే మనం ఎక్కువగా ఏం చెప్పగలం?
You turn to the first page of the New Testament,
క్రొత్త నిబంధన యొక్క మొట్టమొదటి పేజీ నువ్వు తెరిచినట్లయితే
the first promise in the New Testament,
క్రొత్త నిబంధనలోని మొట్టమొదటి వాగ్దానం
the meaning of the name Jesus.
యేసు అనే నామానికి అర్థం ఏంటి అసలు?
You know the meaning of the name Jesus?
యేసు అనే మాటకు అసలు అర్థం తెలుసా?
Savior.
రక్షకుడు.
See, Matthew 1:21.
మత్తయి సువార్త 1వ అధ్యాయం 21వ వచనం.
The angel told Joseph,
యోసేపుతో ఆ దూత చెప్పారు,
you shall call his name Jesus because he will save his people from their sins.
ఆయన తన ప్రజలను వారి పాపం నుండి ఆయన రక్షించును కనుక ఆయనకి యేసు అని పేరు పెట్టుదువు.
That is why you call him Jesus.
అందుకే ఆయనకి యేసు అని పేరు పెట్టాలి.
Because Jesus means he'll save people from their sins.
యేసు అంటే తన ప్రజలను వారి పాపం నుండి రక్షించేవాడు.
Read it carefully.
జాగ్రత్తగా చదవండి.
Not he will forgive their sins.
వారి పాపలను క్షమించటం కాదు.
That is 1,000 years ago, David said.
1000 సంవత్సరాల క్రితం దావీదే చెప్పాడు అన్నమాట.
But this is one step higher.
ఇది మరొక మెట్టు ఉన్నతమైంది.
He will save his people from their sins.
తన ప్రజలను వారి పాపం నుండి ఆయన రక్షించును.
So let me use an example.
ఒక ఉదాహరణ మీకు చెప్తాను.
Supposing I have a little boy, 7 years old,
7 సంవత్సరాల ఒక చిన్న బిడ్డ ఉన్నాడు నాకు.
and I tell him, son, don't go outside the house because the people are digging the road there for some construction work. You'll fall into that 6-foot pit.
నా కుమారుడా, ఇంట్లో నుంచి బయటకు వెళ్ళొద్దు, బయట వాళ్ళు ఏదో పని చేసుకుంటూ గోతులు తవ్వుతున్నారు, 6 అడుగుల గోతి తవ్వారు.
So, like many children are disobedient, he disobeys and he goes near that pit and falls into it.
అనేక మంది చిన్నపిల్లలు అవిధేయులుగా ఉంటారు కాబట్టి నా మాటకు అవిధేయ చూపించి వెళ్ళి ఆ గుంతలో పడ్డాడు.
And he cries out from inside the pit, "Daddy, Daddy."
ఆ గుంతలో నుంచి అరుస్తూ ఉన్నాడు, నానా నానా అని.
And I go to the near there and I say, "What happened, son?"
అక్కడికి వెళ్ళి, కుమారుడా ఏమైంది?
He says, "Dad, I'm sorry." From the inside the pit, he's saying, "Daddy, I'm sorry I disobeyed you."
ఆ గుంతలో నుంచే చెప్తున్నాడు, తండ్రి నన్ను క్షమించు, నువ్వు చెప్పిన మాట నేను వినలేదు.
And I say, "Okay, son, I forgive you.
సరే నా కుమారుడా, నేను నిన్ను క్షమించాను,
Goodbye."
సరే ఉంటాను.
Have I forgiven him?
నేను క్షమించాను అతన్ని,
Yes.
క్షమించాను.
Have I saved him from that pit?
మరి ఆ గోతిలో నుండి నేను రక్షించానా?
No, he's still there.
లేదా, గోతిలోనే ఉన్నాడే.
That is how many people are. Christians.
అనేక మంది అలా ఉంటారు, అనేక మంది క్రైస్తవులు అలా ఉన్నారు.
They are forgiven.
వారు క్షమించబడ్డారు.
Just like David, 1,000 years before Christ.
దావీదు వలె క్రీస్తుకు పూర్వం 1000 సంవత్సరాల్లాగా
Praise the Lord, all my sins are forgiven.
నా పాపములన్నీ క్షమించబడ్డాయి, దేవునికి వందనాలు.
I asked somebody once,
ఒకసారి ఒక వ్యక్తిని ఈ విధంగా అడిగాను నేను,
why do you call Jesus Savior? What has he saved you from?
యేసుక్రీస్తు ప్రభువుని రక్షకుడని నువ్వు ఎందుకు పిలుస్తున్నావు? దేని నుంచి రక్షించబడ్డావు నువ్వు?
Has he saved you from getting angry with your husband or your wife?
నీ భార్య మీదో భర్త మీదో కోప్పడకుండా ఆయన రక్షించగలిగాడా?
Or with other people in your office?
లేక వేరే వాళ్ళతో కోప్పడకుండా ఆఫీస్లో కానీ,
Or with the auto rickshaw driver?
లేకపోతే ఆటో నడుపుకునే డ్రైవర్ మీదో,
Or other people who provoke you to anger? Have you stopped getting angry?
లేనట్లయితే నిన్ను కోప్పడేటట్లు ప్రేరేపించే వాళ్ళ మీద?
Jesus says, he says, no, I have not got victory over anger.
లేదు, కోపం మీద నాకు జయం లేదు.
Okay, so Jesus has not saved you from anger.
సరే, కోపం నుంచి నిన్ను ఆయన రక్షించలేదు.
Has Jesus saved you from lusting after women?
మరి స్త్రీల ఎడల మోహపు చూపులు చూసే విషయంలో ఆయన రక్షించాడు నిన్ను?
No, Jesus has not saved me from that.
లేదు, దాని నుంచి కూడా రక్షించలేదు.
Has he saved you from murmuring and complaining in the house about anything?
మరి ఇంట్లో దేని గురించి అయినా సణుగులు ఫిర్యాదులు చేయటం గురించి ఆయన రక్షించాడా?
He says, no, that also I do sometimes.
లేదు లేదు, నేను కొన్నిసార్లు పడిపోతుంటాను దాంట్లో.
Has he saved you from having an unforgiving attitude towards somebody who hurt you?
మరి నిన్ను గాయపరిచిన వాడిని క్షమించే పరిస్థితి లేకుండా నువ్వేమైనా జయించావా దాన్ని? ఆ విషయంలో క్షమించావా?
No, he says, I still have some grudge against some people who have hurt me.
లేదు, వాళ్ళ మీద వీళ్ళ మీద ఇంకా కొన్ని నాకు పగలు ద్వేషాలు ఉన్నాయి.
Has he saved you from telling lies, small lies?
మరి అబద్ధాలు చెప్పకుండా ఆయన నిన్ను రక్షించాడా?
Has he saved you from doing unrighteous things with money?
లేకపోతే నువ్వు డబ్బు విషయంలో అవినీతి చేయకుండా ఆయన రక్షించాడా?
He says, yeah, sometimes we have to do those things, otherwise we can't live in the world.
కొన్నిసార్లు మరి అలా చేయాల్సి వస్తుంది, లేకపోతే ఈ లోకంలో ఎలా బతుకుతాం?
If we don't do some small, small wrong things, how can we live in this world? Impossible.
కనీసం చిన్న చిన్న తప్పులైనా చేయకపోతే ఈ లోకంలో ఎట్లా బతుకుతాం? అసాధ్యం.
So I said to him,
మరి నేను చెప్పాను అతనికి,
Jesus has saved you from nothing.
అంటే యేసు ప్రభు నేను దేని నుంచి రక్షించలేదన్నమాట.
Yeah, I know you stopped drinking and you stopped gambling and you stopped going to the cinemas.
అవును, నువ్వు తాగటం మానేసావు, పేకాటలాడటం మానేసావు, సినిమాలు చూడటం మానేసావు.
But there are so many non-Christians who don't do those dirty things.
మరి అనేక మంది క్రైస్తవేతరులు కూడా ఇలాంటివి చేయరు.
What has Jesus saved you from?
మరి యేసు ప్రభు దేని నుంచి నిన్ను రక్షించాడు?
I said, what do you do then when you do these wrong things?
మరి ఈ తప్పులు చేస్తున్నప్పుడు నువ్వేం చేస్తావు? ఆయన ఏం చేస్తున్నాడు?
I asked the Lord to forgive me.
ఓ ప్రభువా, నన్ను క్షమించని అడుగుతాను నేను.
Then don't say Jesus is your savior, say he's your forgiver.
మరి యేసు ప్రభు నీ రక్షకుడు అని నువ్వు పిలవద్దు, ఆయన నిన్ను క్షమించువాడు అని పిలువు.
Say you're like David 1,000 years before Christ, who says, praise the Lord who forgives all my sins.
నువ్వు దావీదు వలె ఉన్నావు, క్రీస్తుకు పూర్వం 1000 సంవత్సరాల్లాగా నా పాపములన్నీ క్షమించబడ్డాయి, నేను యెహోవాను సన్నతిస్తున్నానని.
I said, you have not even experienced the first promise in the New Testament. How will you go to the rest of the New Testament?
క్రొత్త నిబంధనలో మొట్టమొదటి వాగ్దానమే నీలో నెరవేర్చబడలేదు, మరి మిగతా వాగ్దానాలను ఎప్పుడు స్వతంత్రించుకుంటావు నువ్వు?
You haven't understood the meaning of the name Jesus. How will you go into other things in the New Testament?
యేసు అనే పేరుకే నువ్వు ఇంకా అర్థం తెలుసుకోలేదు. క్రొత్త నిబంధనలో ఒక అనేక విషయాలు ఉన్నాయి, వాటిని ఎప్పుడు అర్థం చేసుకుంటావు?